Jagtial పట్టణంలోని 2వ వార్డులో 15 లక్షల రూపాయలతో సీసీ రోడ్డు డ్రైనేజ్ నిర్మాణ పనులకు భూమి పూజ చేశారు శాసనసభ్యులు doctor Sanjay Kumar, municipal chairperson Adavala Jyothi Laxman. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అభివృద్ధి అనేది నిరంతర ప్రక్రియ అని, కోటికి పైగా నిధులు 2వ వార్డు కేటాయించి అభివృద్ధి చేయడం జరిగిందని గుర్తు చేశారు. Jagityal అభివృద్ధికి 100 కోట్లకు ప్రతిపాదనలు పంపామని, ముఖ్యమంత్రి నిధుల మంజూరికి హామీ ఇచ్చినట్లు పేర్కొన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉండి టీయూఎఫ్ఐడిసి మున్సిపల్ నిధులు 10 కోట్ల వరకు బకాయి బిల్లులు మంజూరు చేశామని, 20 కోట్ల పనులకు పనులు ప్రారంభం కానున్నట్లు తెలిపారు. డబుల్ బెడ్రూమ్ ఇళ్ల నిర్మాణం కోసం కాంట్రాక్టర్ రాని పరిస్థితి ఏర్పడిందని, డబుల్ బెడ్రూమ్ ఇళ్ల శంకుస్థాపన తర్వాత 2.5 సంవత్సరాల తర్వాత మళ్లీ పనులు ప్రారంభించి పూర్తి చేశామని, త్వరలోనే లబ్ధిదారులకు అందజేస్తామని పేర్కొన్నారు.
మా వార్డులో ఇప్పటి వరకు దాదాపు 1 కోటి రూపాయల చిల్లర వరకు వర్క్లు కంప్లీట్ చేసినాం. ఇప్పుడు ఈరోజు ఒక 15 లక్షలతో ఎమ్మెల్యే గారు భూమి పూజ చేస్తున్నారు. మళ్ళీ ఇంకొక 50 లక్షల ప్రపోజల్ అంటే టెండర్ ప్రాసెస్లో ఉన్నాయి. ఇట్టి కార్యక్రమంలో మాకు రెండో వార్డుకి ఎంతో సాయం చేస్తున్నటువంటి ఎమ్మెల్యే గారికి మా వార్డు ప్రజలందరి తరఫున కృతజ్ఞత తెలియజేస్తున్నాం.
రెండో వార్డు అంటే విద్యానగర్ చాలా పురాతనమైనది, చాలా డెవలప్మెంట్ అవుతున్న ఏరియా. ఇంకా కూడా ఎప్పటి నుంచో డెవలప్ అయినా కూడా ఇంకా కూడా డెవలప్ కావాల్సింది చాలా ఉంది. గతంలో ఇప్పుడు పెట్టిన డబ్బులోంచి వెళ్ళి మనకి చాలా గ్రాంట్స్ వరకు పెట్టుకున్నాం. దాంట్లోంచి కోటి రూపాయల వరకు ఈ వార్డుకు సంబంధించిన వర్కులు కంప్లీట్ అవ్వడం జరిగింది. అట్లాగే ఈ రోజు కూడా 18 లక్షల మనం గ్రాంట్స్ తోటి ఈరోజు భూమి పూజ కార్యక్రమానికి విచ్చేయడం జరిగింది. మరి అట్లాగే ఈ రోజు 10 లక్షలు టీఎఫ్ఐడిసి నుంచి పెట్టుకుంటే మరి 8 లక్షలు జనరల్ ఫండ్ నుంచి పెట్టుకోవడం జరిగింది. మరి అట్లాగే ఈ వార్డుకే కాదు, మొత్తం 48 వార్డులకు సంబంధించిన ప్రతి ఒక్క వార్డుకి సంజయ్ అన్న ముందుండి మరి అభివృద్ధి కార్యక్రమానికి రోజు రోజు వస్తున్నారు కాబట్టి, ఖచ్చితంగా ముందుండి ప్రోత్సహిస్తున్నారు కాబట్టి హృదయపూర్వక ధన్యవాదాలన్నా. అట్లాగే మన Jagityal పట్టణానికి కానీ అంటే నియోజకవర్గానికి మన ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ కానీ నవోదయ స్కూల్స్ కానీ తీసుకొస్తున్నందుకు అన్నకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అట్లాగే ఇంకా కూడా ఇవి సరిపోవు, మరి నా నియోజకవర్గానికి ఇంకా కూడా డెవలప్ చేసుకోవాలి, మరి మనం డెవలప్ చేసుకుంటానే మాట ఇచ్చే నేను గెలిచానని చెప్పేసి మరి ముఖ్యమంత్రి గారితో మాట్లాడిన తర్వాత మరి ముఖ్యమంత్రి గారు కూడా 100 కోట్లకు ప్రతిపాదన మరి సంజయ్ అన్న చేయడం, మరి దానికి కూడా సానుకూలంగా స్పందించి ఖచ్చితంగా చేస్తానని చెప్పడం, ఇది కూడా మన Jagityal ప్రజలందరూ కూడా చేసుకున్న అదృష్టం అని చెప్పాలి. ఎందుకనంటే Jagityal ఇప్పటికే చాలా వరకు డెవలప్ అయ్యింది, ఇంకా కూడా అవ్వాలి. ఎందుకంటే ఇప్పటికే చాలా వరకు డెవలప్ అవ్వాల్సింది ఉంది. మరి సంజయ్ అన్న కూడా డెవలప్ చేయాలని చూస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా సంజయ్ అన్న కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. మరీ మరీ ప్రజల తరపున 48 వార్డుల ప్రజలందరి తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇట్లాగే డెవలప్ చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా అందరి నుంచి వెళ్ళి అందరి తరపు నుంచి వెళ్ళి కోరుకోవడం జరుగుతుంది. Thank you అన్న.
ఇప్పుడు డైలీ ప్రతిరోజు ఎమ్మెల్యే గారు పట్టణంలో ఏదో ఒక వార్డుల కొబ్బరికాయలు కొడుతూ భూమి పూజ కార్యక్రమాలు నడిపిస్తున్నారు. మరి నిజంగా స్టార్టింగ్లో వారు ఎమ్మెల్యే అయిన తర్వాత గవర్నమెంట్ కాంగ్రెస్ వచ్చింది, మరి ఇక్కడ ఎమ్మెల్యే గారు టీఆర్ఎస్కి వెళ్ళి వచ్చారు, మళ్ళీ Jagityal వెనుకబడుతుందని ఒక బాధ ఉండే నాకైతే. ఎప్పుడు ఇక్కడ గవర్నమెంట్ ఒకటి ఎమ్మెల్యే ఒకటి వచ్చుకుంటా ఇప్పటివరకు ఈ 30-40 ఏళ్ళకెళ్ళి ఇదే పరిస్థితి అవ్వకుండా వచ్చింది. ఒక రాజశేఖర రెడ్డి గారు తప్పితే మళ్ళీ ఎప్పుడు కూడా ఇదే ప్రాబ్లం ఉండే. కానీ ఈసారి కూడా అట్లా అనుకోకుండా రేవంత్ రెడ్డి గారికి మద్దతు చేస్తానని సంజయ్ కుమార్ గారు ముంగటికొచ్చి సపోర్ట్ చేస్తున్నందుకు మరి వారు కూడా సానుకూలంగా ఈ Jagityal పట్టణ అభివృద్ధికి ఏది అడుగుతుంది కాదనుకుంటా ఇస్తున్నారు. గతంలో చొక్కారావు గారు ఎంపీ ఉన్నప్పుడు కూడా వారు కూడా Jagityal పట్టణంలో 5 కోట్ల రూపాయలు ఇస్తే అప్పుడు ఈ టౌన్ హాల్ అవి ఇప్పుడు సత్యారెడ్డి గారే అప్పుడు చేసినాను అనుకుంటాను బహుశా. అవన్నీ అప్పటికెళ్ళే Jagityal అంటేనే ఒక ప్రత్యేకమైన గుర్తింపు. అప్పుడు చొక్కారావు గారు కానీ తర్వాత రాజశేఖర రెడ్డి గారు Jagityal కు వస్తే ఒక కాగితం ఇస్తేనే 25 కోట్లు ఇచ్చినప్పుడు వాటర్ ట్యాంకుల కొరకు అప్పుడు నేను చైర్మన్ అప్పుడు 3 ట్యాంకులు కట్టించాను. దీనికాని కాడ ఒకటి, దరు క్యాంప్ ఒకటి, కొత్త బస్సు. ఇలా Jagityal పట్టణానికి ఎవరైనా ఏదో అడగంగానే వరాలు ఇచ్చుకుంటూ ఈ పట్టణం అభివృద్ధి పథంలో పోతుంది. పెరుగుతున్న జనాభా దృష్ట్యా పట్టణం కూడా విస్తీర్ణం పెరుగుతుంది కాబట్టి అభివృద్ధి అనేది నిరంతర ప్రక్రియ, ఎప్పుడు జరుగుతూనే ఉంటాయి. రోడ్లు ఇవ్వాలైతే 5 ఏళ్ళ మళ్ళీ రోడ్డు పోతుంది, మళ్ళీ డ్రైన్ పోతుంది, ఎప్పుడూ జరిగే ప్రక్రియ. కానీ కొన్ని పర్మనెంట్ స్ట్రక్చర్స్ అవి ఎవరు మర్చిపోలేని. ఇవాళ చొక్కారావు గారు హయాంలో అప్పుడు 5 కోట్లు ఇచ్చినట్టు అవి మర్చిపోలేని. ఇప్పుడు జీవన్ రెడ్డి గారు ఇప్పుడు ఉన్నప్పుడు కూడా రాజశేఖర రెడ్డి గారితో ఇట్లా కాగితం ఇస్తేనే 25 కోట్లు ఇచ్చారు, అవి వాటర్ ట్యాంకులు అవి మర్చిపోలేని. ఇప్పుడు ఇవాళ సంజయ్ కుమార్ కూడా ఎమ్మెల్యే గారు కూడా ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఒక కాగితం ఇస్తేనే 100 కోట్లకు ప్రతిపాదన పంపన్నారు. ఇవాళ నవోదయ స్కూల్ వచ్చింది, ఇంకా కాలేజ్ వచ్చింది, మహిళా డిగ్రీ కాలేజ్ కళాశాలకు అడగంగానే 5 కోట్లు ఇచ్చారు. ఇట్లా నూకపల్లిలో 4500 ఇళ్లకు అప్పుడు 2009లో నేను చైర్మన్ ఉన్నప్పుడు అప్పుడు భూమి పూజ చేసినాం. అప్పుడు అన్ని అలాట్మెంట్ కూడా చేసినాం. కానీ అప్పుడు 2009లో జీవన్ రెడ్డి గారు ఓడిపోవడం వల్ల మళ్ళీ అది పెండింగ్ అయిపోయింది. మళ్ళీ తర్వాత 2014లో జీవన్ రెడ్డి గారు గెలిచారు, కాంగ్రెస్ టీఆర్ఎస్ వచ్చింది. అప్పుడు వాళ్ళు డబుల్ బెడ్రూమ్ అని చెప్పి దాన్ని డైవర్ట్ చేశారు. అప్పుడు ఆ డబుల్ బెడ్రూమ్ల కొరకు అప్పుడున్న ఎమ్మెల్యే గారు అప్పుడు ఓడిపోయినా కానీ కవిత గారి సహకారంతో ఆ 4500 కంప్లీట్ చేశారు. కానీ అలాట్మెంట్ అయినాయి, అన్నీ అయిపోయినాయి. కానీ అక్కడ రోడ్లు లేవు, కరెంట్ లేదు, టాయిలెట్స్ అవన్నీ లేవు, నీళ్ళు అసలు వాటర్ కరెంట్ ఇవేమైనా అవి రెండు లేవు. లేని పోలాల ఎక్కడో అక్కడ పరేషాన్లు ఉంటాయి. ఇల్లు వచ్చినాయి కానీ ఎట్లా ఉంటుంది ఇక్కడ పరేషాన్లు ఉంటాయి. గవర్నమెంట్ చేంజ్ అయిపోయింది, ఎమ్మెల్యే ఒక పార్టీ, అధికారం ఒక పార్టీ ఎట్లా అని వాళ్ళందరూ 4000 ఇళ్ళోళ్ళు పరేషాన్లు ఉండరు. మరి వీరు ఒక మంచి నిర్ణయం తీసుకొని రేవంత్ రెడ్డికి మద్దతు చేస్తారని ముందుకొచ్చి ఇప్పుడు 26 కోట్ల 36 కోట్ల రూపాయల నిధులు తీసుకొస్తే యుద్ధ ప్రాతిపదికన అక్కడ పనులు జరుగుతున్నాయి. వచ్చే ఒక నెల లోపల మొత్తం 4000 ఇళ్లలో మొత్తం మంది గృహప్రవేశాలు జరుగుతాయి. వీళ్ళందరూ Jagityal కి వెళ్ళి ఒక 20,000 మంది అయితే అక్కడ షిఫ్ట్ అవుతారు. అక్కడ కూడా ఇప్పుడు ఒక గుడి కావాలి, ఒక చర్చ్ కావాలి, ఒక పాఠశాల కావాలి, ఒక మస్జిద్ కావాలి, అన్నీ కావాలి. అదొక 20,000 మంది అంటే అది కూడా ఒక పెద్ద టౌన్ అవుతుంది. కాబట్టి దవాఖానా కావాలి, బస్ స్టాండ్ కావాలి. ఇవన్నిటి కొరకు ప్రభుత్వంతో ఉంటేనే పనులు అవుతాయని ఎమ్మెల్యే గారు నిర్ణయం తీసుకొని ప్రభుత్వానికి మద్దతు చేసుకుంటూ నిధులు తీసుకొచ్చి ఈ పట్టణాన్ని అభివృద్ధి పథంలో తీసుకుపోతున్నందుకు వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
మరి అభివృద్ధి అనేది పెద్దలు చెప్పినట్టు నిరంతర ప్రక్రియ. దాంట్లో భాగంగా అభివృద్ధి చేయడం కాదు, చేసే దాంట్లో కొంత నిబద్ధతతో పనిచేస్తుంది. దాంట్లో భాగంగా నిబద్ధత భాగంగా సత్యనారాయణ రెడ్డి గారు కాంట్రాక్టర్ ఇక్కడ ఉన్నారు, వారు తెలుసు. వాళ్ళ గ్రామం మైతాపూర్, అక్కడ చెక్ డ్యామ్లు కట్టినాం. ఇవాళ చూస్తే ఆయన మనమడు పెరిగేదానికి కూడా చెక్ డ్యామ్ పోకుండా కట్టాడు. అంతకుముందు కూడా కట్టిర్రు. ఆ కట్టిన వాళ్ళు మంచిగా ఉన్నారు, వాళ్ళ బిడ్డలగా లోపల వీకింది అవును. సో అంటే ఒక నిబద్ధతతోటి అవినీతికి ఆస్కారం లేకుండా అభివృద్ధి పనులు చేయడంతో ఒక క్వాలిటీ రోడ్లు పడుతున్నాయి. ఇలా మనం చూస్తున్నాం, ఫస్ట్ సెకండ్ వార్డు కలిపి ఒక రోడ్డు చూసాం, అద్దం లెక్కున్నది. మరి అట్లనే దాదాపు కోటి రూపాయల పనులు ఇక్కడ సందులలో అయినాయి. కానీ మా చెల్లె అకౌంట్లో ఇంకా పైసలు బాగానే పడ్డాయి, చెప్తలేరు. కానీ దగ్గర దగ్గర 70-80 లక్షల రూపాయలు బైపాస్ రోడ్ కూడా వేసాం. లేకపోతే ఆ బైపాస్ రోడ్ కూడా అన్నీ ఉన్నాయి. మున్ముందు కూడా ఆ బైపాస్ రోడ్ అటు సాయిబాబా గుడి దగ్గర గొల్లపల్లి రోడ్డు నుంచి ఎట్లా డబుల్ అయిందో అక్కడి నుంచి రాజీవ్ రహదారి దానికి చేసే ప్రయత్నం కూడా నేను చేస్తున్నా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇంతకుముందు మాజీ చైర్పర్సన్ గారు ఇద్దరు కూడా మాటలు చెప్పారు, మరి మీరు గమనించారో లేదో, నేను ప్రభుత్వంతో కాంగ్రెస్ ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్న సందర్భంలో ఉటికినే పోయి కండు వేసుకుని రాలే, లేకపోతే వ్యక్తిగతంగా ఏదో తెచ్చుకుని నాకు లేనిదేం లేదు, ఆడు ఇస్తాను, ఏం తక్కువ లేదో అందరికీ ఎరికే. అయితే ఇక్కడ సమస్యలు మాత్రం బాగున్నాయి, అవి తీర్చాలని కోరినాం. ఇమ్మీడియట్గా ఏమో నేను అడిగాను, ఇమ్మీడియట్గా ఉన్న సమస్యల్లో గత ప్రభుత్వంలో ఉన్న రోడ్లు ఎత్తే ఆ బాకీ 10 కోట్ల దానికి ఉంది, కాంట్రాక్టర్లు మిగతా ఎత్తలేరు. అంటే వెంటనే దాదాపు 10 కోట్ల రూపాయలు టీయూఎఫ్ఐడిసి కావచ్చు, మున్సిపాలిటీకి సంబంధించినవి కావచ్చు, గౌరవ ముఖ్యమంత్రి గారు రిలీజ్ చేసిరని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. ముఖ్యంగా ఒక 25 కోట్ల వర్కులకు మీరు ఇక కంటిన్యూ చేయండి అని చెప్పి పర్మిషన్ ఇచ్చారు. అందులో ఈ 9 కోట్ల భాగంగా మన సత్యనారాయణ రెడ్డి గారు ఒక ప్యాకేజీలో ఎంత బాబు సోదరుడు మంచి కాంట్రాక్టరు, రాయికల్లో కూడా చాలా వర్క్స్ చేసిండ్రు. వారు 1,90,00,000 కాంట్రాక్ట్ వారు స్వీకరించి ఆపకుండా పూర్తి చేస్తానని చెప్పినందుకు సత్యనారాయణ రెడ్డి గారు కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తాను. అది వివిధ వాళ్ళు అట్లా ఐదుగురు కలిసి 10 కోట్లే మనకి ఇప్పుడు వర్క్స్ ఉన్నాయి. అదనంగా 15 కోట్ల ప్రతిపాదనలు పంపి మనం జగిత్యాల పట్టణంలో అభివృద్ధి కార్యక్రమం చేస్తున్నాం. అంటే 100 కోట్లు కాకుండా నేను చెప్పేది. దాంతో పాటుగా డబల్ బెడ్రూమ్ ఇల్లులో అక్కడ బిల్లులు చాలా లేట్ అయ్యి అసలు ఫస్ట్ 2018 మేలో అప్పుడు నేను కవితమ్మ గారు సీఎం గారిని ఒక 2 సంవత్సరాలు అడిగితే 4,000 మంజూరు చేశాను. నేను అన్నా అప్పుడు నా కాంగ్రెస్ హయాంలో ఇంతకుముందు చెప్పినట్టు 4,000 ఇల్లు కడతామన్నారు, కట్టలేకపోయారు. నాకు 4,000 ఇల్లు మంజూరు చేయాలంటే అది చేసిన పెద్ద కాంట్రాక్టర్ వచ్చాడు, 1 కోటి రూపాయల పనిచేసి అడ్రస్ లేకుండా పోయాడు. అప్పటికి నేను ఎమ్మెల్యే కాలే. నేను ఎమ్మెల్యే అయినాక ఆయన ఇంటి చుట్టూ తిరుగుడు దొరకడు, ఏంటంటే నేను చేయ అంటాడు, అట్లా ఇడిచిపెట్టాడు. 2.5 సంవత్సరాలు మీడియా ముఖంగా చెప్తున్నా, పెద్ద మనుషులు ఉన్నారు, విద్యావంతులు రెండో వాళ్ళు. 2018 మేల వేసిన టెండరు మన శంకుస్థాపన కేటీఆర్ గారు చేస్తే 2020 నవంబర్లో మళ్ళీ పనులు మొదలుపెట్టాం. వేరే కాంట్రాక్టర్ను నా దగ్గర వాళ్ళని తీసుకొచ్చి అప్పటికి ధరలన్నీ పెరిగినాయి. అయినా కానీ అన్నిటికీ నష్ట కష్టాలు కొడిచి 4,000 ఇండ్లు వేరే 520 ఇండ్లు కట్టినాం. దాదాపు 31 కోట్ల బిల్లు పెండింగ్ అయింది. ప్రభుత్వం మారింది. ఇక కాంట్రాక్టర్ పరిస్థితి ఎట్లుంటుందో సత్యనారాయణ చెప్తాడు. ఆ 31 కోట్లు రిలీజ్ చేయించుకొని తర్వాత మరి ఇంతకుముందు చెప్పినట్టు అక్కడ నీళ్ళు లేవు, కరెంటు లేదు, సెప్టిక్ ట్యాంక్ అయితే ఉండాలి కదా, అవతలకి అవతలకి ఇంత మోరి ఉండాలి. ఇక రోడ్లు గీడ్లు ఇక బాగున్నాయి. వాటికి ఎంత అవుతుంది అంటే 34 కోట్లు అంటే అప్పటికప్పుడు 34 కోట్లు మంజూరు ఇచ్చారు. పనులు అయిపోతున్నాయి యుద్ధ ప్రతిపాదికన. ఈ వాడికెళ్ళి కూడా తమ్ముడు జగన్ చెప్తా ఉన్నాడు, 82 మంది పేదవాళ్ళు ఇక్కడ నుంచి అక్కడ పోతున్నారు ఇళ్ళకి. 82 గృహప్రవేశాలు అయితే రెండో వార్డులో ఉన్న వాళ్ళకి అక్కడ 82 ఇంటికి ముగ్గురున్న ఎంతమంది, 250 మంది. మన వార్డులో ధనికులు చాలా ఉంటారు, కానీ పేదవాళ్ళు కూడా ఉన్నారు. అలాంటి పేదవాళ్ళు ఇంకా కొన్ని తప్పేది. మన పేరేంది, మా పౌర సత్యం అసలు కొన్ని తప్పేది ఉండం కూడా 250 మంది మనం ఇక్కడ నుంచి ఇప్పుడు అక్కడికి వెళ్తారు. అంటే మన తోటి వాళ్ళే కదా పేదవాళ్ళు, మరి వాళ్ళకి చేయాలి కదా నీడలేని వాళ్ళు. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు తీసుకోవడానికి ఆ ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నాం. ఆ సందర్భంలో ఎవరెవరో ఏదో మాట్లాడుతూ ఉంటారు, మా సాతం కోసం వేండు, దీనికోసం వేండు, ఇంకొకరు ఇంకేదో కంకర అన్నారు. కంకర మిషన్ లెక్క నాకున్న ఆస్తి. ఇక ఏం మాట్లాడాలి చెప్పు, నీ వాడకట్ల ఏడా కంకర సంజయ్ డాక్టర్ డబుల్ బెడ్రూమ్ కోసం, ఒక మెడికల్ కాలేజ్ కోసం, ఒక అదంతా చిల్లర మాట్లాడుతూ ఉంటారు. కానీ మీరు అందరూ నా మీద విశ్వాసం, గౌరవం, నమ్మకం ఉండబట్టికే ఇంతమంది ముఖ్యులు వీడు ఉన్నారు ఇవాళ. మీరు అందరూ వచ్చినందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను. ఇంకా చేద్దాం. మొట్టమొదటిగా ఇక 5 సంవత్సరాలు పూర్తి చేసిన సందర్భంలో కోటి రూపాయల పని పూర్తి చేసుకున్న మా సోదరికి శుభాకాంక్షలు. ఎస్, ఎందుకు చెప్తున్నా అంటే వట్టి విషయం కాదు. మా తమ్ముడు బీట్ రోడ్ అంటే ఇక అవన్నీ చెప్తే ఇంకా బాగా అవుతాయి, నల్లాలు పైపులు అవన్నీ. ఒక్కసారి గతంకి ఆలోచిస్తే అంతకుముందు కొద్దిగా అటు ఇటు కలిసి ఉంటుంటుంది. ఒక్క 50 లక్షల పనులు చేస్తే వచ్చి చెప్పమన్నారు ఒకసారి చూపించండి లెక్క. ఇవాళ కోటి రూపాయలు మేము లెక్క చెప్పేస్తాం, ఉన్నది కాగితం ఇచ్చిపోయారు. A to Z చెప్తాం, రేపు ఇక మళ్ళీ 15 లక్షలు బైపాస్. సో ఈ రకంగా అభివృద్ధి చేసాం, ఇంకా చేస్తాం అని చెప్పి కూడా తెలియజేస్తూ ఇంత గొప్పగా మమ్మల్ని గౌరవించినందుకు మీ అందరు కూడా చేతులెత్తి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఉన్నాయి ఇప్పుడే మా సీనన్న మా సురేంద్ర అంకుల్ ఇటు సన్ని ఉన్నది, ఇట్లా కొన్ని ఉన్నాయి. అట్లనే మనకు లాస్ట్ చివరిలో 2వ వార్డు 17వ వార్డు మిషన్ కాంపౌండ్ పోయే రోడ్డు, అది కూడా 25 లక్షలతోటి బీటీ రోడ్డుకు ప్రపోజల్ పంపినాం. మీరు అందరూ ఆ రోడ్లలో వెళ్తారు కాబట్టి అది కూడా అయిపోతాయి. రాని అంకుల్ ఇంక ముందర కూడా చిన్న చిన్నవి ఉన్నాయి. సో ఇక ఉంటూనే ఉంటాయి, ఇల్లు కొత్తగా అయితేనే ఉంటాయి, సందులు పెరుగుతూనే ఉంటాయి. కానీ నా పక్షాన్ని చివరిగా ఒకటే లైన్లో చెప్తా, ఎవరు కట్టుకున్న దయచేసి పాతకాలం కాదు. విద్యానగర్లో సందులు చిన్నగా ఉన్నాయనే పేరు, సంతోష్ నగర్లో పెద్దగా ఉన్నాయని పేరు. సంతోష్ నగర్ ఎవరు పెద్దగా పెట్టిన అనేది నేను ఇక్కడ చెప్పదలుచుకోలే, నాకు బాగా దగ్గర వాళ్ళు, అది వేరే విషయం. ఇవాళ ఎంత ఇబ్బంది అవుతుంది చూడండి మనకు. సో ఇప్పుడు కట్టుకునే వాళ్ళని వెనక జరిగి కట్టుకోవాలి, ఇంటి ముందు చెట్టు పెట్టుకోవాలని చెప్పి కోరుతున్నాను. Thank you.